అయితే ద్వాదశ రాశుల్లో మనం చూసుకున్నట్లయితే ముఖ్యంగా ప్రతి రాశి వారికి ఈ యొక్క గ్రహస్థితిని బట్టి కూడా మనం చెప్పబడుతూ ఉంటుంది. అంటే గ్రహస్థితి ఏంటంటే ఇక్కడ దేశకాలమానం అంటే ఆ సమయంలో ఇప్పుడు ఈ ఇప్పుడు సెప్టెంబర్ మాసంలో గ్రహస్థితిని బట్టి గణపతిని ఏ విధంగా ఆచరించవచ్చు, వ్రతం కావచ్చు, లేదా ఏ విధంగా మనం పూజ చేస్తే స్వామిని జపం చేసుకోవటం, వాటి వల్ల మన ఫలితాలు ఏ విధంగా కలుగుతుంది అనేది మనం చెప్పుకోబడుతుంది.
హ్మ్. మరి ఏ విధంగా ఆరాధిస్తే ఫలితం? హ్మ్.
కాబట్టి మొదటిగా మనం ఇందులో చూడాల్సిన విషయం ఏంటంటే గ్రహస్థితి ప్రతి ఒక్కరికి కొంత ప్రతికూల వాతావరణం ఉంటుంది, కొంతమంది అనుకూల వాతావరణంగా ఉంటుంది గ్రహాల యొక్క ప్రభావాన్ని బట్టి.
హ్మ్.
కాబట్టి ఆ వినాయకుడిని కూడా ద్వాదశ రాశుల వారు ఆ విధంగా వ్రతం కానీ జపం కానీ నైవేద్య రూపంలో కానీ ఆరాధన చేస్తే మంచి ఫలితాలు వస్తాయి.
ఓకే.
కాబట్టి వినాయకుడు యొక్క స్వరూపం ఏదైతే గజానుడు, గణపతి అని పిలుస్తారు నానా రకాలైనటువంటి యొక్క పేర్లతోని, దానిలో అతి ప్రాముఖ్యంగా మనం కొన్ని నామాలు తీసుకుంటాం. ఈ వినాయక చవితి రోజుల్లో మరి ద్వాదశ రాశులు ఎటువంటి ఫలితాన్ని పొందుతారు, ఏ ఫలితాన్ని ఏ ఈ విధంగా ఆచరిస్తే ఎటువంటి ఫలితాన్ని ఇస్తారు అనే దానికి కొన్ని మనకు చిన్న చిన్న మంత్ర రూపంలో ఉన్నాయి, స్తోత్ర రూపమాలికల్లో కూడా కొన్ని ఉన్నాయి. అవకాశాన్ని బట్టి వాటిని ఆచరించవచ్చు.
ఓకే ఓకే గురుగారు, అలాగే వచ్చేసి ఏంటంటే తులారాశి వారు, మరి ఈ తులారాశి వారు కూడా ఈ వినాయక చవితికి గణపతిని ఏ విధంగా ఆరాధించాలి అంటారు గురుగారు?
శ్రీ గురుభ్యో నమః. శ్రీ మహాగణాధిపతి నమః. శ్రీ మహాసరస్వతి నమః. ఓం శ్రీమాత్రే నమః. తులారాశి వారు గ్రహ సంచారం చూసుకుందాం ఫస్ట్. వీళ్ళకి జన్మరాశిలో జన్మరాశ్యాత్తు శని వక్రగత అయినటువంటి చతుర్థ స్థానం ముందు వీక్షణ, అట్లానే రాహు ఆరులో ఉండటము, తర్వాత ఈ యొక్క గురువు ఎనిమిదిలో ఉండటము, తొమ్మిదిలో కుజుడు, అట్లాగే రవి బుధులు వీరికి ఏకాదశంలో ఉండడం, ద్వాదశ స్థానంలో శుక్రకేతువుల కలయిక చంద్రుడితో కలిసి ఉన్నారు. కాబట్టి ఇటువంటి గ్రహస్థితి చూసినట్టయితే వీరికి శీఘ్రగతిన స్వామి అనుగ్రహం కలగాలి వీరికి అంటే ఈ ఈ యొక్క తులారాశి వారికి ముఖ్యంగా వీరికి అత్యల్పమైనటువంటి పరిస్థితి ఏంటంటే గురుబలం లేకపోవటం.
హ్మ్.
గ్రహపీఠికలో గురుబలం లేకపోవటం వల్ల తులారాశి వారికి కొన్ని ఇబ్బందులు కలుగుతున్నాయి. కాబట్టి మిగతా గ్రహ సంచిక అంతా చూసినా కూడా ముఖ్యంగా గురువు అనుగ్రహం లేకపోవటం వల్ల కొంతవరకు ఇబ్బందులు గోచరిస్తున్నాయి వీరికి. మరి గురువుతో పాటు ఇంకా ఇతర గ్రహాలు కూడా కొన్ని ఉన్నాయి, ఒకటి రెండు ఒక సంచారం కూడా వ్యతిరేకమైనటువంటి ఫలితాలు ఇస్తున్నాయి.
హ్మ్.
ఈ తులారాశి వారు ముఖ్యంగా ఈ గణపతి నవరాత్రులలో పాల నైవేద్యంగా గణపతికి పెట్టడం, పచ్చి పాలుని, లేకపోతేనా ఇంకా ఈ రకరకాలైన నైవేద్యాలు ఉన్నాయి మనకి.
ఓకే. హ్మ్.
ఆ రకరకాల నైవేద్యాల్లో ముఖ్యంగా చింతపండు పులిహార కానీ, లేకపోతే అట్లానే వీరికి ఈ యొక్క పులగం అంటే ఉడికించినటువంటి అన్నం ఏదైతే ఉంటుందో పులగం అనేటువంటిది, ఆ పదార్థాన్ని కనుక నివేదనగా స్వామికి ఇస్తే కనుక అత్యద్భుత ఫలితాలు ఉంటాయి.
హ్మ్. పులగం. అన్నం. హ్మ్. హ్మ్.
వీరు ఆచరించాల్సిన గణపతి మంత్రం ఏంటంటే శక్తి గణపతిని ఆరాధన చేయాలి, లేదా దుర్గా గణపతి ఆరాధన కూడా చేయొచ్చు.
ఓకే. హ్మ్.
ఈ ఆరాధన వల్ల స్వామి అనుగ్రహం కలిగి సకల కార్యాలు సిద్ధిస్తాయి. ఈ శక్తి గణపతి యొక్క మంత్రాన్ని మనం చెప్పుకుందామమ్మా.
ఓకే.
ఓం శక్తిహస్తాయ విద్మహే మహాబలాయ ధీమహి తన్నో ఉచ్చిష్ట ప్రచోదయాత్. ఈ యొక్క శక్తి గణపతి ఆరాధన చేయటం వల్ల వీరికి శీఘ్రగతిన తులారాశి వారికి ఫలితాలు వస్తాయి. అట్లానే అటుకులు, బెల్లము, అడపప్పు, పానకము, చెరుకు, ఉండ్రాళ్ళు స్వామికి నివేదనగా లడ్డూకము అనేకమైనటువంటి నైవేద్యాలు పెట్టచ్చు. ముఖ్యంగా కదంబం కూడా పెట్టచ్చు. కదంబం అంటే అన్ని రకాల వెజిటేబుల్స్ ఏవైతే ఉంటాయో వాటిని అన్నిటి కూడా ఒక పదార్థానిగా చేసి నివేదన పెట్టడం కూడా తులారాశి వారికి అనుకూలమైనటువంటి ఆ యొక్క ఫలితాలు ఉంటాయి ఈ యొక్క వినాయక చవితి నవరాత్రులలో.